ఎట్టకేలకు దసరా సెలవుల డేట్లు అయితే కనుక కన్ఫర్మ్ అవడం జరిగింది. అంటే ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ రాష్ట్రంలో అయితే దసరా సెలవులు ప్రకటించేశారు. ఇక ఏపీ ప్రభుత్వం ఏపీకి సంబంధించి కూడా సెలవులు ప్రకటించినప్పటికీ కొంతమంది అయితే కనుక దసరా మొదలవ్వడానికి సెలవులు ఇవ్వడానికి కొంచెం తేడా ఉంది డేట్స్ అయితే కనుక సెలవులు కొంచెం పెంచండి అని చెప్పేసి అడగడం జరిగింది. నిజానికి చూసుకుంటే దసరా స్టార్ట్ అయ్యేది అమ్మవారిని నిలబెట్టడం అనేది, ఆ దసరా పండుగ స్టార్ట్ అవ్వడం అనేది ఈ నెల 22 నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో తెలంగాణలో ఈ నెల 21 నుంచే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ నెల 24 నుంచి అయితే కనుక సెలవులు ప్రకటించారు. సో ఈ 24 అయితే 24 అంటే అప్పటికే పండగ మొదలైపోతుంది కాబట్టి సెలవులు అయితే కనుక 21 నుంచే ఇవ్వాలని చెప్పేసి చాలామంది ప్రభుత్వానికి అయితే కోరడం జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం ఏమిటి అంటే కనుక గతంలో ప్రకటించిన విధంగానే సెలవులు ఉంటాయి తప్ప ప్రత్యేకంగా సెలవులు పొడిగించడం అయితే కుదరదని చెప్పేశారు. ఓవరాల్గా చూస్తే సెలవులు ఫిక్స్ అయింది. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం మీద 9 రోజుల పాటు దసరా సెలవులు అయితే కనుక ఉండనున్నాయి. ఇక అలాగే ఇక చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో మాత్రం ఈ నెల 21 నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతాయి. ఇక కాలేజీల విషయం చూసుకున్నట్లయితే కనుక ఈ నెల 28 నుంచి అక్టోబర్ 5 వరకు కూడా సెలవులు అయితే ప్రకటిస్తున్నారు. సో ఓవరాల్గా ఏపీలో చూస్తే 9 రోజుల పాటు స్కూల్ విద్యార్థులందరికీ కూడా దసరా సెలవులు ఉన్నాయి. కాలేజీ విద్యార్థులకు ఈ నెల 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులు ఇచ్చారు. తిరిగి 6 అయితే కనుక కాలేజీలు పునఃప్రారంభం అవనున్నాయి. సో ఇది ఇన్ఫర్మేషన్.